B R nine T V Telugu News ఛానల్కి స్వాగతం. సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల పెద్దనెమలి గ్రామం వద్ద ఆయిల్ ట్యాంక్ బోల్తా పడిన సంఘటన బుధవారం చోటు చేసుకుంది. ప్రజలు ఆయిల్ కోసం ఎగబడ్డారు. స్థానిక పోలీసులు ఆయిల్ ట్యాంక్ను పక్కకు తప్పిస్తున్నారు. కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది.
లోడ్ బండి అందుకే లేవట్లా,
ఆ,
మొత్తం ఖాళీ అయినట్టే లేచేది.
ఇది ముప్పై ఐదు సెట్, ముప్పై ఐదు.
దాంట్లో మ్యాక్సిమం ఒక రెండు టన్నులు కూడా పోయి ఉండదు, రెండు మూడు టన్నులు కూడా పోయి ఉండదు.
పది టన్నులు పోయినా అంటున్నాడు. ఏంది పది పోయిందంట.
పది పోయిందంట.
ఆ, ఇప్పుడు చెప్తున్నా వినలేదా?
కానీ అయ్యో తొందర చేసి లేపుకుంటే.
మనం ఏం చేస్తాం నా లావద్దా? ఇప్పుడు లేస్తే ఇంకా ఎక్కువ పోద్ది, నీకు ఇంకా విషయం తెలీదు. లేస్తే ఎక్కువ పోద్ది. ఇంకా ఈ మన ఊర్లో అయ్యే ఎక్కువ.